సత్యనోళ్ళు తిరిగత్తల్లా ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా అయ్యవ్వ ఉన్నంతసేపే రూపాయి బలం, అల్లెవ్వలొక్కరు అయినా ఆడళ్ళ కాటాన బలం పోవు. అవ మీద బిడ్డకు బోగాటకం అన్నారు. ఈ ప్రపంచంలో అవను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు, అయ్యను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు, పిల్లలకు దూరమైన తల్లులు ఉన్నారు, తల్లులకు దూరమైన పిల్లలెందరో ఉన్నారే అవ్వ. అయ్యా సత్తినోళ్ళు కానత్తందా అయ్యో. ఇవాళ ఈ బాగిర్తిపేట గ్రామంలోన ఒక్కొక్క రోజు గడిచి ఈ ఆటికి పదకొండు రోజులు గడిచిపోతున్నాయి. పసులవారి ఇళ్ళల్లా పుట్టరాపురి పిల్లలేదు పుణ్యదానం చేసుకున్న కన్న తండ్రి అవ్వో అవ్వా ఆ తండ్రి అల్లా మూగయ్య ప్రాణము ఇల్లాది కత్తిందా జాగాది కత్తిందా. తన ప్రాణము పోవంగా తన కన్న పిల్లల వీధికి జీవెంత దల్లడిల్లిందిరా. అవ్వా నాకిద్దరు కొడుకులు, నా కొడుకులు బతకన్నారని అవ్వా ఆయన కట్టం చేసి తాని కట్టం చేసి నాకు ఇద్దరు కొడుకులే అవ్వో, నా కొడుకులు బతుకన్నాని అవునాడు నేని
ఆయన గడ్డం వేసి తాని గడ్డం వేసి ఇద్దరు కొడుకులు అవ్వు కొడుకుల బతుకన్నాని ఉన్ననాడు దీని లేని నాడు ముఖయ్య వడబంట కట్టి
లేని నాడు మూగయ్యా కడపంట కట్టి నేను సాదుకున్ననే అమ్మో.
సాదుకున్నదే అవ్వు.
ఓరి కొడుకులారా ఇవాళ మీ చేతి బుక్కెడు పువ్వకు ఇక నేను దూరం అవుతానరా కొడుకురారు, నేను భూమి మీద బతుకుంటారా అయ్యా.
చలో
మీ కటాదు కవలొద్దు, మీ కట్ట అడిగేనా అడవిలా కలుస్తానా మీ చేతి బుక్కెడు పువ్వా నాకు బాగి లేదురా కొడుకు.
చేతి మొక్కడ బాగిలేదుర కొడుకు
తన కొడుకులకు ఒరి కొడక రవ్వన్ను, ఒరి కొడక సంపదయ్యా వచ్చిందన్న మదిలో వెళ్తే ఓరి కొడుకులారా ఇవాళ మీరు చూడని సావైంది నాది. కొడుకా మీ చేతి బుక్కడన్నానికి నేను నోచుకోలేదురా అయ్యా. నా కొడుకునే రవన్నా, నా కొడుకునే సంపాతి, మా నాన్న వచ్చేనాని
కొడుకునే సంపాది నాని ఇద్దరి కొడుకులే
ఇద్దరు కొడుకులే అమ్మా.
ఆ ఓటాని కొడుకులో ఆ
ఓటాన కొడుకులు ఊరసాగినారా
ఆ పానము ఓవంగా తన భార్యను ఇరుసుకున్నాడు. ఓ బాబా లచ్చవ్వ, తన భార్య అన్నదయ్యా, జంట పచ్చి పోతే ఒంటరి పచ్చి వరి సచ్చిందట, నన్ను ఒంటరి పచ్చిని చేసి ఆ కొడుకులా కోడన్నా ఆ చేతుల బతుకైనా నన్ను చేసినవా అయ్యా,
ఒంటరి భక్తుని చేసి కొడుకుల కోడళ్ళ చేతుల బతుకైను నన్ను చేసినవయ్యా.
అయ్యా ఏడు కొడుకుల చేతులు బతుకు చేసినవా అయ్యో, నన్ను కోడళ్ళ చేతులు బతుకు చేసినవా అయ్యా. తన పేరు బాగా ఇద్దరు కొడుకులు తెలుసుకొని ఒరి కొడుక రమన్నా, ఒరి కొడుక సంపదయ్యో, మీ అమ్మ ఉంటుందిరా కొడుక, మీ అమ్మ బతికి రెండు రోజులు, మీ అమ్మ బతికి రాలేదు రా కొడుకు. మీ బిడ్డల బిడ్డల మీ కొడుకుల కొడుకోను కొడుకు నేను ఏడిపియకుంది, నేను ఒంటరి పచ్చి చేసి నేను పోత ఉన్న కొడుకు.
అబ్బాయిలో కొడుకు ఏడిపియకుల్లి ఒంటరి భక్తిని చేసి పోత ఉన్నాడు కొడుకు.
ఓ బాబా, మనం ఎన్నటి బంధమా బాబా, నూరెళ్ళు ఎడమంది ఎడమంది పోతుంది.
ఆ బ్రాహ్మడేసిన బ్రహ్మములు లెగిపోతుంది, ఏడు అడుగుల బంద ఎడవాసి పోతుంది బాబో. ఇక రేపాకి వేరు తల్లి ఇవాళ కోడళ్ళ చేతుల బతుకు కొడుకుల చేతుల బతుకు చేసిపోతున్నాడా.
కోడళ్ళేవా అదిగొచ్చినారు.
అది ఓ కోడలా, కోడలా సునీత, ఓ కోడలా మానసవు, మీ ఎవరే ఎక్కువ రాలే, మీ అత్త తక్కువ రాలేదే బిడ్డ.
బిడ్డలకు నోచుకోలేదు అవ్వా, ఆ మీరే బిడ్డలే అవ్వా, మీరు కోడళ్ళు కాదు, మీ అత్త పైలము బిడ్డ, మీరు ఏడిపియకుండి.
మీర బిడ్డలేవు కోడళ్ళు కాదు అబ్బాయిలో బిడ్డు ఏడు బియ్యకుల్లి.
బిడ్డలారా, మీ బిడ్డలకు రోజు కోలేదు, మీరే బిడ్డలు మీరే కోడలు అనుకున్నవే అవ్వ. ఏడ మీ చేతి బుక్కడు పువ్వకు మేము దూరం అవుతానవే అవ్వో.
అయ్యయ్యో
తన మూగయ్య పానం మోహంగా తన పిల్లల మీదికి మనవల మనవరాళ్ళ మీదికి జీవి ఎంత నల్ల వెళ్ళింది పానం మోహంగా ఎందరి మీదికి ఆ జీవి కొట్టుకున్నది రాయ్యా.
అయ్యయ్యో
మనవడా బన్నయ్యా, మనవడా బన్నయ్యో, మనవడా బంటయ్యా, నా కొడుకు పిల్లాలని బిడ్డ
మనవడా బండయ్యా, మనవడా బండయ్యో, మనవడా బండయ్యో, కొడుకు పిల్లలానే చూస్తే కొడుకు
చూస్తే కొడుకు
నా కొడుకు పిల్లలని ఓ మరవరాలా మరుచుతావా, ఓ మరవరాలా పన్నవా, నా కొడుకు పిల్లలని మిమ్మల్ని చూస్తేనే బిడ్డ నాకు తినకున్నా
కొడుకు పిల్లలని మిమ్మల్ని చూస్తున్న బిడ్డ తినకున్నా గానీ
నాకు తిన్నంత నిమ్మలమైందే బిడ్డ. ఇవాళ తాతన్న పిలుపుకు నేను దూరం అవుతాను బిడ్డ. మీ ఆట చూసిందా, మీ పాట చూసిందా బిడ్డ, మీ కట్టమేమి చూసినలేవా.
అయ్యయ్యో
బలగన్ని వాసి వాసిపోతా ఉన్నా.
పరుగాన్ని పోతే పాసిపోతా ఉన్నా.
తన ప్రాణం రక్తం బొల్లాడ తోడాది కట్టిందిరా. ఓ అన్నా కౌరన్ను
ఇవాళ నువ్వు ఉంటే నా పిల్లలకు తీరే చెప్పుదువా అన్న. ఓ అన్న కోరన్నా, ఇవాళ నువ్వైనా తోమే నాకు దొరికిందే అన్న. నువ్వున్న కాడికి నేనెత్తే. ఓరి తమ్ముడా, ఓరి తమ్ముడా నరసయ్యో, ఇవాళ నువ్వైనా తోమే నాకు దొరికిందిరా తమ్ముడా.
అయ్యయ్యో
అయ్యకు కలిగిన ఐదుగురిది ఒక్కరాత కాక
మాకు నేనవుతుంది ప్రాణమోమంగా అందరాని గచ్చే అనరావే అన్న అన్ననే పోషన్ను తమ్ముడు సమ్మయ్య ఇద్దరు కొడుకు తమ్ముడు
అన్నారావే అన్నా, అన్నారే పోసన్ను తమ్ముడా సమయ్య, నా ఇద్దరు కొడుకులు తమ్ముడు నానా వాళ్ళు బాధపడ్డానాడు.
నానాని వాళ్ళు బాధపడ్డాడు.
కొడుకులారా మీరేడవకుండి, మేము ఏమే కొడుక తనంత బలిగా మనది. మీరేడవకే నేనున్న నాటూరి నా బలిగవంత నా ఇంటికి వచ్చి పొల్లి. ఏడు నీరు నీరు నా తోమ మరవకుండేవో.
అయ్యయ్యో
చూసినవా కోడిగుడ్డు తిరిగిన కోటి వేల బలిగముల తండ్రి గల్ల మూగయ్య కాలం అయిపోతే తన అన్నదమ్ములు కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు ఓ అంటే కొడుకులకు తీర చెప్పుతండ, తన కోడళ్ళకు తీర చెప్పుతండ, తన భార్యకు బామా బాధపడకన్నడా.
అయ్యయ్యో చలో.
అయ్యా సచ్చిపోయిన మూగయ్యగాన తండ అయ్యార ఈ భాగీరథిపేట గ్రామంలో పేరు మాసిపోతండా.
ఓ.